సారంగాపూర్ మండలం అర్పపల్లి గ్రామంలో తొమ్మిది లక్షల రూపాయల నిధులతో వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం నిర్మాణానికి భూమి పూజ చేశారు శాసనసభ్యులు doctor Sanjay Kumar, Z P chairperson Davasantha Suresh. కార్యక్రమంలో జెడ్పీటీ సభ్యులు Manohar Reddy, sarpanch Srilatha Prabhakar, vice M P P Surender, PACS Narasimha Reddy తదితరులు పాల్గొన్నారు.
జాగా మంచిగా ఉంది. సెక్రటరీ గారు ఉన్నారా? సెక్రటరీ గారు దేవునికి మనకి వస్తుంది, చూస్తుంది మంచిగా ఉంటాయి. అటు గుడి ఇటు గుడి, మంచి చెట్లు పెట్టింది.
నాయకుడు కాబట్టి మీ అందరి ఆశీస్సులతోటి మళ్ళీ రెండవసారి శాసనసభకు అసెంబ్లీకి పంపించడం జరిగింది. మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అప్పుడు ఫస్ట్ టైం గెలిచినప్పుడే దీనికి ఏడు లక్షలు, మళ్ళీ నన్ను రెండు లక్షలు ఎమ్మెల్యే గారి సహకారంతో తొమ్మిది లక్షలతోటి మరి ఈ యొక్క నిర్మాణానికి పూర్తిగా సహకరించడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా, ఈ గ్రామానికి కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఇంకా ముందు కూడా మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా తప్పకుండా మేమందరం, మా జెడ్పీటీసీ గారు, ఇక్కడున్న సర్పంచ్, ఎంపీటీసీ, మరి ఉద్యమ నాయకులు చాలామంది ఉన్నారు, అందరినీ కూడా కలుపుకొని ఏ అభివృద్ధి అయినా కూడా అర్పల్లి గ్రామానికి మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మీరందరూ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఏమేం పథకాలు వచ్చినాయో ప్రజలందరూ కూడా గమనించారు, అనుభవించారు. కాబట్టి ఇప్పుడు అమలు చేస్తా అని చెప్పేసి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఎప్పటికప్పుడు మరి రైతులకు ఇబ్బంది కావద్దని చెప్పేసి కేసీఆర్ గారు నాట్లు వేయకముందే రైతు బంధు వస్తుండే. ఇవాళ నాట్లు వేసినాం, మళ్ళీ ఎదురు చూస్తున్నాం రైతు బంధు రాకపోయి. మరి పెట్టుబడి లేని వాళ్ళు అయితే ఏం చేసేవాళ్ళు ఏంటంటే రైతు బంధు వస్తే అంతో ఇంతో పెట్టుబడి పెట్టేవాళ్ళు. ఇప్పుడు పెట్టుబడి లేకపోయి, రుణమాఫీ లేకపోయి, నీళ్లు లేకపోయి కొన్ని ఎండిపోతున్నాయి, భూగర్భ జలాలు, చెరువులు అన్నీ కూడా నీటి మట్టం తగ్గిపోతుంది. కానీ పది సంవత్సరాలలో కేసీఆర్ గారి ఆశీస్సులతోటి సంజయ్ అన్న గారు ఎక్కడ కూడా నీళ్లు ఒక మడి కూడా ఎండిపోకుండా మరి చేయడం జరిగింది. అదంతా కూడా మీరు అందరూ కూడా మరి ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. దేనికైనా కూడా మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారితో పాటు మేము అందరం కూడా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ.
అట్లనే మన అర్పపల్లి గ్రామంలో మీరు అందరూ కూడా రాజకీయాలు రాజకీయాలే అభివృద్ధి ముందు అని చెప్పి చాలా గొప్పగా కలిసి ఉంటారు. ఇక్కడ వివిధ మతస్థులు కూడా ఉన్నారు, పెద్ద ఎత్తున క్రైస్తవులు ఉన్నారు, మహమ్మదీయులు ఉన్నారు, హిందువులు దాదాపు ఎనభై శాతం డెబ్బై శాతం ఉంటారు. మరి అక్కడ మల్లికార్జున స్వామి ఆలయం కావచ్చు, ఇవాళ వెంకటేశ్వర స్వామి ఆలయం కావచ్చు, రేణుకమ్మ ఎల్లమ్మ గుడి కావచ్చు, తమ్ముడు వాళ్ళు మొన్న వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం, రజక సంఘం అప్పుడు ఇట్లా చర్చిలలో మస్జిద్ దగ్గరికి చాలా చోట్ల కూడా మనం వెళ్ళడం. ఇంతకుముందు నేను నర్సింగాపూర్లో చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అత్యధిక సంవత్సరాలు పాలించింది. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు అయితే టీఆర్ఎస్ పార్టీ పాలించింది తొమ్మిదిన్నర సంవత్సరాలు, మధ్యలో ఒక పదిహేడు ఏళ్ళు తెలుగుదేశం పాలించింది. ఇక మిగతాదంతా కూడా యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పాలించింది. వాళ్ళు చేసేది వాళ్ళు చేసిండ్రు. ఇప్పుడు మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కొన్ని కార్యక్రమాలు జరిగినాయి, కేసీఆర్ గారి నేతృత్వంలో కొన్ని జరిగినాయి. ఒకటి మాత్రం రైతన్నల రాజ్యం ఇది అర్పపల్లి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా చెరువు మంచిగా ఉంటుంది, ఊరు మంచిగా ఉంటుంది అనే పూర్వపు నానుడు ఏదో నేను పుట్టించింది కాదు. ఆ చెరువులో సరైన నీళ్లు లేక, పంటలు రాక తక్కలపల్లి, అర్పపల్లి గ్రామాల రైతులు ఒకరికొకరు దుర్భాషలు ఆడుకుంటున్నారు, మాటలు అనుకుంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు నీళ్ళకన్నా సందర్భంలో పేపర్ గుడించుకోలే పెద్దగా. వెంటనే ఒక ఐదు లక్షలు మంజూరు చేయించి ఓ గుత్తేదారును పట్టుకొని మిత్రుడు వైస్ ఎంపీ సురేందర్ గారు వచ్చిండ్రు, తిరుపతి రెడ్డి వచ్చిండు, ఇంకొక రెడ్డి సాబ్ వచ్చిండు, నేను వచ్చిన ఇన్ఫార్మ్ చేసాం. కానీ టైంకు, ఎందుకంటే ఆ కాంట్రాక్టరు అతి కష్టం మీద దొరకబట్టి చేస్తుంది, నాకు కొన్ని కారణాలు ఉన్నాయి, నేను చెప్పదలుచుకోలే. సో తీసుకొచ్చి ఆయనతో ఒర్రెలో వేసినాం, ఇవాళ చెరువులేండి. మళ్ళీ ఇక వేసినాక అంతకుముందు కరువు పోయిన రెండేళ్ళు అతివృష్టి, మన రెండు చెర్లు ఇంత దెబ్బతిన్నాయి, తొవ్వ దెబ్బతిన్నది, మత్తడి దెబ్బతిన్నది.
అవును.
రమణ గారు నేను వచ్చి చూసినాం, పదిహేను లక్షల పైన మంజూరు చేయించినాం, వాటికి చేసినాం. అక్కడ ఒక కలవాటు కట్టాలి, రైతులకు ఇబ్బంది అయింది, నాకు బాగా గుర్తున్నది. అవి ఆల్రెడీ లెటర్ కూడా ఇచ్చినాం. మొన్న నీళ్ళ మంత్రి గారిని కూడా పోయి కలిసి వచ్చినాం. ఎందుకంటే పార్టీలు ఏదైనా ప్రభుత్వంలో మీ సహకారంతో నేను కూడా గెలిచిన, నీళ్ళ మంత్రి గారిని నేను రమణ గారు పోయి కలిసినాం. తప్పకుండా ఆ రంగంలో కూడా మేము చేస్తాం మిగతా పనులు కూడా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఒక చిన్న విషయం మీకు మనవి చేసుకుంటా ఉన్నా. ఇవాళ ఎట్లయితే మనకు ఆనాడు కరువు ఉండే, పోయిన రెండేండ్లు ఏడు నెలలు ఊహించని వానలు పడ్డాయి. మన చెరువు కట్టలు తెగిపోయినంత పని అయింది, తెగినాయి.
అవును. తెగినాయి.
ఈ ఒక ఘటనగా కాళేశ్వరం కూడా దెబ్బతిన్నాయి. దాన్ని ఇంజనీర్లు ఏమన్నా తప్పుంటే చర్య తీసుకోవాలి, కానీ జల్దీ మరమ్మతు చేస్తే మనకు నీళ్లు చివరి దాకా అందుతాయి. లేకపోతే అటు వరద కాలువకి వెళ్ళి తీసుకుపోయి తీసుకుపోతున్నారు. ఓ పక్కకి వెళ్ళి వరద కాలువకు తూంబ.